আয়োজ্য প্রার্থনা ঘর আসা বেড়ে আসবেন ছোট মন্দিরে সে বহু কষ্ট করে প্রার্থনা করবস্থা এই পছর অনেক প্রয়াস রয়েছে অনেক কষ্ট রয়েছে কারণ অনেক ভাবক মান জীবন মানে কিছু গোটে করি সে বঞ্চে কিন্তু না মোট পি মানে আমার জীবন অনেক পরিশ্রম রয়েছে বঞ্চি সে উত্তম চাকরি করে বঞ্চি থে কিন্তু প্রভুকর সেবা নিমন্ত আমাদের তাঁর সাথে অনেক জায়গা মানুষ যাই সে প্রভুকর সেবা করার যাই প্রভুক আহ্বান দ্বারা এই অঞ্চলকে আসে তাহলে আদি মা জায়গা পাইছেন ওই জায়গা পরমেশ্বর মন্দির নির্মাণ করা ప్రభు ప్రభు తర ప్రయాణ కలిక దృష్టి మందిరంలో ఉన్నది ఎవరైనా ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వారిని దేవుడు కాపాడతారు కాబట్టి మరి సుందర ప్రాంతం నుండి ఆంధ్ర నుండి ఒడిశాలో పరిచయం చేయడానికి విశేషంగా మరియు రాజధాని ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతా ఈజీ కాదు అటువంటి పరిస్థితులు కూడా ఒడిస్ లో ఉండి పరిచర్ చేస్తున్న భాష భాషలో ఉండి దేవుని పరిచయం అంటే అంత ఆ సమస్య కాదు కానీ దేవుని పరిశుద్ధాత్మ ద్వారా బలమైన తన రెక్కల కింద ఇంకా ముందుకు వెళ్ళాలి ఇంకా అనేక మంది మందిరానికి వచ్చి ప్రార్థన చేయాలి అనేక మంది రక్షణ పడాలి ప్రభుత్వంతా చేర్చబడాలి మరియు ప్రభు కొరకు నిలువబడాలి అది అన్ని కూడా విశ్వాస యొక్క పని కూడా మీరు కూడా మీ సాక్ష్యము ఈ మందిరికి వచ్చినప్పుడు మీ సాక్ష్యం సరైనది ఉండాలి మీ కనుదృష్టి దేవుని మీద ఉండాలి మీ భారవ దేవుని పెట్టు మరియు మీ సహ కొరకు మీ దైవజనుడు జన ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా కాపాడు పేరు పట్టి పడిన నా తమ్ము తు తగ్గించుకుని మరియు పాప విడుచుకొని అపరాధ విడిచుకొని ప్రార్థన చేస్తే నేను ఆకాశం నుండి వింటాను ప్రార్థన వింటాడు ఈ మందిరికి వచ్చి మీరు ప్రార్థన చేస్తే దేవుని ప్రార్థన వింటాడు మీరు ఆ సాక్ష్యము ఇతరులకు పంచితే ఖచ్చితంగా ఒక రోజు ఈ మందిరమును నింపబడుతుంది మరలా ఇంకా బహుంగా దేవుడు ఆశీర్వదిస్తారు যদি এ মান সাথ যদি ঠিক না মন্দির আসবা লোকের সাথে যদি উত্তম নাই তাহলে অনেক মানে জিতি